ఏపీలో సుస్థిర పాలనకు శ్రీకారం చుట్టిన సీఎం చంద్రబాబు డెబ్బై నాలుగేళ్ల వయసులో కూడా ఆయన కష్టపడుతున్నారు. వంద రోజుల కూటమి పాలనలో ఎన్నో విజయాలు, వరదల వల్ల ఎదురైన కష్టాలను సమిష్టిగా ఎదుర్కొన్నాం. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ప్రజలకిచ్చిన మాటే శాసనం. సంక్షేమం, అభివృద్ధి దిశ అడుగులు, వరదలకు ఎదురేగిన యంత్రాంగం, మిత్రుల ఐక్యత, జనం పరిపక్వత.
ఒక లైన్ మ్యాన్ విధి నిర్వహణలో ఉండగా అందరూ చూస్తుండగానే ట్రాన్స్ఫార్మర్ దగ్గర రిపేర్ చేసే క్రమంలో పాప వరద ఉధృతి కొట్టుకుపోయాడు. వెంటనే నేను రెండో రోజు ఆ బాడీ దొరకగానే ఆ బాడీ దగ్గరికి వెళ్ళి ఆ ఫోటోలు తీసి లోకేష్ బాబు గారికి నేను అమ్మటే వాట్సాప్లో పంపించాను. పంపించి ఆ మృతుని వివరాలు, విధి నిర్వహణలో చనిపోవటం, ఆ వివరాలన్నీ లోకేష్ బాబు గారికి నేను పంపించి, బాబు మనం తక్షణం స్పందిస్తే ప్రభుత్వాధికారులకు పనిచేసే వాళ్ళందరూ కూడా మనోధైర్యంగా ఉంటుందని చెప్పి నేను చెప్తే ఖచ్చితంగా నలభై లక్షలు నలభై గంటలు గడవక ముందే ముప్పై రెండున్నర లక్షల ఆ కుటుంబానికి పరిహారం చెక్కులు పంపిస్తే నేనే స్వయంగా తీసుకెళ్లి ఆ మాత్రం మృతుని భార్యకి ఇవ్వడం జరిగింది. అంతేకాదు, చనిపోయిన వ్యక్తి భార్యకి ఉద్యోగం, వాళ్ళకి ఇద్దరు పిల్లలుంటే చిన్న పిల్లలంతా ఆరు ఎనిమిది తరగతులు చదువుతా ఉన్నారు. వాళ్ళు డిగ్రీలు పూర్తయ్యే వరకు కూడా ప్రతి సంవత్సరం చెరియో బిడ్డకి యాభై వేలు చొప్పున పరిహారం ఇస్తా జీవో పంపిస్తే అవన్నీ ఇవ్వటం జరిగిందనమాట. ఇది ఆ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో జరుగుతున్న మార్పులు. అక్కడ ఒక్క మనిషి చనిపోతే ఐదేళ్లు నేను పరిహారం ఇప్పించలేకపోయా. మొన్న కొటికలపూడి గ్రామస్తులు వచ్చారు, సార్ రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయిన ఆ మృతుడికి ఎట్టాగా ఆ ప్రభుత్వం పరిహారం ఇవ్వలేదు, కొంచెం ఈ ప్రభుత్వంలో పరిహారం ఇప్పించలేకపోయా ఇప్పించరా అని చెప్పి. ఎప్పుడో ఐదున్నర సంవత్సరాల పూర్వం జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి కలెక్టర్కి చెప్పడం కష్టం అవుద్ది, తర్వాత ఆలోచిద్దామని చెప్పి నేను చెప్పడం జరిగిందనమాట. ఆ ఒక్కటే కాదు.